నాకు వ్యక్తిగతంగా మా లయన్స్ క్లబ్గా చాలా జరిగాయండి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో హైదరాబాద్లో నిమ్స్ హాస్పిటల్లో క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేశామండి, లయన్స్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్. ఆ స్టార్ట్ చేసినప్పుడు మా మిత్రుడు ఒక నలభై లక్షలు ఇచ్చారు. మేమందరం కలిసి ఒక నలభై లక్షలు కలెక్ట్ చేశామండి. ఆ ఎనభై లక్షలతోని గవర్నమెంట్ మాకు ఐదు కోట్ల ఫండ్ ఇచ్చిందండి. అది ఈ రోజున నూట యాభై కోట్లతోని నడుస్తుందండి. అలా ఒక గవర్నమెంట్ ప్రభుత్వ సహకారంతో కొన్ని ఇన్స్టిట్యూట్స్ నడుస్తుంటాయండి. ముఖ్యంగా మా లయన్స్లో ఏమవుతుందంటే ప్రతి సంవత్సరం క్లబ్ లెవెల్ నుంచి ఇంటర్నేషనల్ దాకా లీడర్షిప్ మారుతుంది కాబట్టి ఈ ప్రభుత్వ సహకారం ఎక్కువ తీసుకొని మేము ఆ కార్యక్రమం నిర్వహిస్తుంటామండి. హైదరాబాద్లో దుర్గా Durgabai Deshmukh hospital heart and heart and eye foundation ఉందండి. సూర్యాపేటలో ఐ హాస్పిటల్ ఉన్నాయండి. తర్వాత ఈ ఉమ్మడి khammam, నల్గొండ జిల్లాల్లో చాలా ప్రభుత్వ సహకారంతో మేము కార్యక్రమాలు ఇప్పటికీ చేస్తున్నామండి. అప్పుడు యాభై సంవత్సరాల క్రితం ఉన్న కార్యక్రమాలు ఇప్పటికి తేడా వచ్చిందండి. ఇప్పుడు మేము ప్రభుత్వ సహకారం మాకు బాగా ఎక్కువ వస్తుందండి. ప్రభుత్వం కూడా ఒక నమ్మకస్త స్వచ్ఛంద సంస్థ అంటే లయన్స్ రోటరీ అని ఒక ముద్ర పడిపోయిందండి. ప్రభుత్వం కూడా ముందుగా ఇది వరద లాంటి అవసరం వచ్చా కూడా ముందు మాకు చెప్తే మేము రెండు గంటల్లో రెడీ అయిపోయి వాళ్ళకు ప్రభుత్వ అధికారుల కన్నా ముందే మేము.